ఏన ఏన చ పాపేన యజ్జ చిహ్నం ప్రజాయతే. ఏ ఏ పాపాల వల్ల ఎలాంటి జన్మలు వస్తాయి, అది ఆ పాపం వల్ల ఏమనుభవిస్తున్నాడని ఎలా తెలుసుకోవచ్చు? కొంతమంది అంటూ ఉంటారు, ఏ పాపం వల్ల ఏమనుభవిస్తున్నామో తెలియకపోతే మనకు ఎలా అండి అని. అవి కూడా శాస్త్రములు తెలియజేస్తున్నాయి. మనం ఇప్పుడు అనుభవిస్తున్న స్థితులు, రకరకాల ఉపాధులు ఇదివరకటి పాప ఫలంగానే. ఎందుకంటే కర్మగతిని ఒప్పుకోవడంలోనే ఒక తార్కిక సూత్రం ఉన్నది, ఒక లాజికల్ కనెక్షన్ కనబడుతుంది. ఎందుకంటే సృష్టిలో అందరూ ఒకేలా ఎందుకు లేరు? భగవంతుడు సృష్టి చేస్తే అందరిని ఒకేలా సృష్టించాలి. కానీ ప్రతిదానికి ఒక కర్మ అనేటువంటిది పెట్టడం చేత ఆయా కర్మలకు అనుగుణమైన ఉపాధులు, ఆ ఉపాధులు ఒకే ఉపాధి అనేక మందికి లభించిన మళ్ళీ వారి వారి ప్రత్యేక కర్మలు బట్టి ఆయా ఉపాధుల్లో మళ్ళీ తారతమ్యాలు, ఇవన్నీ మనం లోకంలో చూస్తున్నాం. కనుకనే కర్మగతుల యొక్క ఫలిముల ఫలములే ఉపాధులు, వాటిలో అనుభవాలు, ఇది అంగీకరించాలి. ఇంత సతార్కికమైనటువంటి హేతుబద్ధత హైందవ మతంలో మాత్రమే లభిస్తుంది. సతార్కికం ఇది. కనుకనే ఎక్కడ పూర్వజన్మ కర్మ సిద్ధాంతం చెప్పబడుతుందో ఆ మతం మాత్రమే నిజానికి శాస్త్రీయమైన వైజ్ఞానికమైన మతం అని అంగీ అంగీకరించాలి. అదృష్టవశాత్తు అలాంటి వైజ్ఞానికమైన మతం మన హైందవ సనాతన వైదిక భారతీయ మతం. ఇందులో అనేది కనబడుతుంది స్పష్టంగా. ఇప్పుడిప్పుడు ఇతర సిద్ధాంతాల వాళ్ళు కూడా వైజ్ఞానిక సహాయంతో అంగీకరిస్తున్నారు, జన్మల సిద్ధాంతాలను అంగీకరిస్తున్నారు. ఆశ్చర్యకరంగా పాశ్చాత్యులే ఈ జన్మలు వాటి యొక్క ఫలితాలు వీటి గురించి పరిశోధనలు చేసి వాళ్ళ పరిశోధనలు అందిన పుస్తకాన్ని చూపిస్తున్నారు. శ్రీ రామ్ చరణ్ దాస్ గారు రచించినటువంటి గ్రంథం గురించి ప్రస్తావన నేను చేశాను. అందులో సత్య సంఘటనలు ఉన్నాయి. అంటే అర్థం ఏంటి? యథార్థ సంఘటనలు రచించారు. దాని ఆధారంగా కూడా మన పురాణములు ఎంత సత్యాలు చెప్తున్నాయో అర్థమవుతుంది. అలాంటి గ్రంథాలు, పాశ్చాత్యులు చేసిన పరిశోధనలు ఇవన్నీ చిట్ట చివరికి ఏ ముగింపుకు తీసుకొస్తున్నాయంటే పురాణాదుల్లో చెప్పిన అంశములన్నీ సత్యములే అనే విషయానికి వస్తూ ఉన్నాయి. కానీ మనం పరిశోధన ఏమాత్రం సాగించకుండా కేవలం వీటన్నిటిని కూడా కాలక్షేప దృష్టితో చూడడం మొదలుపెట్టాం. ఇదంతా కూడా ఉపోద్ఘాతం చెప్తున్నామని కాదు. ఇదివరకటి రోజుల్లో సుమారు ఒక పాతిక ముప్పై సంవత్సరాల క్రితం గరుడ మహాపురాణం చెప్తే ఇన్ని వివరణలు అక్కర్లేదు. కానీ కొద్ది దశకాల్లోనే ఆలోచనా ధోరణులు మారిపోతున్నాయి. అద్భుతమైనటువంటి శాస్త్ర విషయాలను కూడా తేలిగ్గా తీసిపారేసే తరాలు వస్తూ ఉన్నాయి. వాళ్ళని కూర్చోబెట్టి వినిపించాలి అంటే కొన్ని మరికొన్ని అంశములు కూడా ప్రస్తావించడం అత్యవసరం. అయితే దీని గురించి మాట్లాడేటప్పుడు కొంతమంది ఈ విషయములు వింటూ స్ఫూర్తి పొందుతూ చాలా చైతన్యవంతులం అవుతున్నాం, ఎక్కడా వినడానికి అవకాశం దొరకని విషయం ఇక్కడ వింటున్నామని ఆనందిస్తూ అభినందనలు చెప్తున్నప్పటికీ నెగిటివ్ లిజనింగ్ ఉండే కొందరు ఉంటారు. వాళ్ళు ఏమిటంటే ఏమి అంచనా వేసుకుని ఇక్కడ వస్తారో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చి ఏదో వేదాంతం గురించి ఉపనిషత్తుల గురించి చెప్తామనుకుంటే తప్పు. అది చెప్పట్లేదని కాదు, జీవితానికి సంబంధించినటువంటి కొన్ని పురాణాంశముల్ని ఎక్కడ విడిచిపెట్టకుండానే మనం చెప్తున్నాం. ఇది కల్పించి చెప్తున్నదా?
గరుడ పురాణం మాకు కావాలి అని అడిగినప్పుడు గరుడ పురాణమే చెప్తాను తప్ప ఇంకేదో గ్రంథం చెప్పను కదా. ఆ గరుడ పురాణం ఆధారంగా తీసుకుని ఇలాంటి సమర్థనలు చెప్తూ ఉంటే చెప్తున్న సారాంశం దేనికి, ఎందుకు చెప్తున్నాం, ఎందుకు తెలుసుకుంటున్నాం, దీని ద్వారా మన జీవితంలో చిత్తశుద్ధి ఎలా చేసుకోవాలి, ఈశ్వరానుగ్రహం ఎలా పొందాలనే ఉద్దేశంతోనే చెప్తున్న విషయం చాలామంది పాజిటివ్ లిజనర్స్కి, అంటే సకారాత్మక భావనతో వినేవాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. కానీ నకారాత్మక భావంతో వినేవాళ్ళు దీనిలో ఉన్న క్రీమును అందుకోలేక ఆ నెగిటివ్ దీనివల్ల డైల్యూట్గా భావించే వాళ్ళు ఉండవచ్చు. కానీ ఎన్నైనా ఏ తపనతో చెప్తున్నామనేది గ్రహించాలి. ఇవన్నీ ఉపోద్ఘాతములు కానీ ప్ర పక్క వివరణలు కానీ ఉన్న విషయం మరింత నాటుకోవడానికి చెప్పడం తప్ప ఇతరములు కావు. అంతేగాక పురాణముల్లో చెప్పిన సత్యములు సార్వకాలికములనే విషయం ఇప్పుడు ప్రపంచంలో అన్ని వైపుల నుంచి ఎలా వినిపిస్తోందన్నది కూడా చెప్పడం వల్ల నేటి తరానికి దాని యొక్క శాస్త్రీయతపై ఒక విశ్వాసం ఏర్పడుతుందన్న ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే పురాణములు చెప్తున్న అనేక మాటల్ని ప్రస్తుతం మనం అనుకుంటున్న సైన్స్తో చూసి అదంతా కూడా అసంగతం అనడం చాలా తేలిక. అలాంటి భావం ఏర్పడకూడదని ముందు ఇంత పునాది వేయవలసి వచ్చింది. ఇప్పుడు ఏనయేన చ పాపేన యద్యచ్చిహ్నం ప్రజాయతే, ఏ ఏ పాపముల వల్ల ఏ ఏ చిహ్నములు కలుగుతాయో చెప్పమని గరుత్మంతుడు అడిగితే దానికి చెప్తున్నాడు నారాయణుడి సమాధానంగా. ఒక్కొక్క పాపం వల్ల ఒక్కొక్క రకమైన జన్మలు, వాటిలో మరికొన్ని చిహ్నములు కనబడతాయి అన్నాడు. నేను అన్నీ చెప్పట్లేదు, దీన్ని కర్మ విపాకం అని ఒక ప్రత్యేకమైనటువంటి అధ్యాయంగా చెప్పచ్చు. ఈ కర్మ విపాకానికి సంబంధించి గరుడ మహాపురాణం మొత్తం మీద సుమారు ఒక నాలుగైదు చోట్ల విస్తారంగా చెప్పాడు. అంతేకాదు కర్మ విపాకానికి సంబంధించి ఒక ప్రత్యేక గ్రంథములు కూడా ఉన్నాయి. అదృష్టవశాత్తు వాటిని పరిశీలించడం జరిగినది. అవి ఇవి కలబోసి అందులో కొన్ని మాత్రమే ఇక్కడ చెప్పుకుంటున్నాం. ఇక్కడ మాంసాహారం గురించి చెప్పాడు. మాంస భక్తాతి రక్తాంగ శావదంతస్తు మద్యపహ. మనం ఇక్కడ మద్యపానం గురించి, మాంసఖాదనం గురించి గతంలో అనేక మాల ప్రవచనం చెప్పుకున్నాం. మాంసము తినే కుటుంబాల్లో పుట్టిన వారు కూడా భారతదేశంలో మాత్రము మాంసఖాదనంలో అనేక నియమాలు ఉన్నాయి. మాంసం తినే కుటుంబాల వాళ్ళు కూడా ఎప్పుడు పెడితే అప్పుడు తినరు. నేను అనేక మంది మాంసం తినే ఆహారాలు ఉన్న వాళ్ళు ఆడిన మాటలు విన్నా. వాళ్ళు మేము ఏకాదశి నాడు తినం, పూర్ణిమ నాడు తినం, అమావాస్య నాడు తినం, శనివారం తినం అని వ్రతం పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఆదివారం తినకూడదని కూడా శాస్త్రం చెప్తున్నది. ఇలా పాటించే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఆ మాంసాల్లో కూడా ఏవి పెడితే అవి తినేవాళ్ళు లేరు హిందువుల్లో మాత్రం, గుర్తుపెట్టుకోవాలి. అయితే మాంసం తినకూడని నియమం కలిగినటువంటి పరంపరలో పుట్టిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళిద్దరు ఎవరు గొప్పవారంటే ఏ వర్ణానికి ఆ వర్ణమే గొప్పని మొదటి నుంచి మనం చెప్పుకున్న ఆ భేదం మాత్రం వదిలేయాలి మనం. మొన్న మధ్య అన్నారు ఇవన్నీ బ్రాహ్మణులకేనా అని. ఎక్కడైనా పొరపాటునైనా అలాంటి ధ్వని వచ్చేటట్టు చెప్పడం జరిగిందా?
నేను అన్నానే పాజిటివ్ రీజనింగ్ ఎక్కడా చెప్పలేదు. మానవుడిగా పుట్టిన ప్రతివాడికి అవసరం ఇది, ప్రతివాడికి అవసరం. అయితే ఇతరులు వెంటనే అంగీకరించలేరు గనక హిందువుగా పుట్టిన ప్రతివాడికి అవసరం అని చెప్తున్నా ఇక్కడ. హిందువుగా పుట్టిన ప్రతివాడు ఏ వర్ణం వాడైనా వాడికి పనికి రావాలి కనుక సర్వవర్ణములు వారి కోసమే మన ఋషులు రచించారు. వేదధర్మాన్ని అనుసరించి జీవించేవారే చాతుర్వర్ణ్యముల వారు కూడా. ఈ చాతుర్వర్ణ్యముల వారికి పనికొచ్చే విషయములు ఉన్నాయి. అయితే మాంసం తినకూడదని నియమంలో పుట్టినది ఇంట్లో వాళ్ళు మాత్రము మాంసం తినరాదు. ఒకవేళ అలా తింటే ఏమవుతుంది, వాళ్ళకి తర్వాత జన్మల్లో అతిరక్తము అనే ఒక రకమైన కుష్ఠరోగం వస్తుందట. అదేవిధంగా మద్యపానం చేసేవాడికి దంతానికి సంబంధించిన అనేక రకమైన ప్రమాదాలు ఏర్పడతాయి అని చెప్పాడు. ఇక మంచి పదార్థాలను ఇతరులకు పెట్టకుండా తాను తినేవాడు. మనం నిన్న కొన్ని చెప్పుకున్నాం ఇలాంటివి. దీన్ని బట్టి సొసైటీ పట్ల కన్సర్న్, సమాజం పట్ల, మరొక వ్యక్తి పట్ల మన బాధ్యతను ఎలా చెప్తోంది గరుడు పురాణం చూడండి. నిన్న చెప్పాడు, ఇంటికి వచ్చిన అతిథికి పెట్టకపోతే ఎలా వస్తుంది, అలాగే అనాథల పట్ల దయ లేకపోతే ఎంత ప్రమాదం. ఇలాంటి మాటలు చెప్పడం వల్ల సామాజికమైనటువంటి ఒక గొప్ప ధర్మాన్ని నిలబెడుతున్నాడా లేదా పురాణకర్త చెప్పండి ఇక్కడ. కనుక సామాజికమైన ఒక మంచి ప్రయోజనాన్ని ఇస్తున్నాడు. ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడు, ఏకస్వాదున భుంజీత అని సుభాషితాలు చెప్పిన మాటని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాడు. ఒక మంచి పదార్థాన్ని ఒక్కడే తినకూడదుట. మంచి పదార్థం అంటే తినేదే కాదండి, ఉపయోగించే ఏ చక్కని ఐశ్వర్యమైనా పది మందికి పంచుకుని తర్వాత నువ్వు అనుభవించు. అందుకని ఒక్కడూ తినరాదు. ఒకవేళ తింటే అంటే గళగండ రోగం అని ఒక రోగం ఉందిట, అది వస్తుందిట. అది చెప్తున్నాడు, అదత్వామిష్టమస్నాతి సభవేద్ గళగండవాన్.